నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఎయిటీ ఫోర్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మహిత్ నన్ను అతనికి తండ్రిగా, తన అమ్మకి భర్తగా వాళ్ళ లైఫ్లోకి రావాలని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మహేంద్ర మాటలకు షాక్తో అభికి దిమ్మ తిరిగిపోయింది. అదేంటి డాడ్, ఆవిడకి ఆల్రెడీ పెళ్ళై భర్తున్నాడు కదా. పెళ్ళయింది కానీ అంటూ మహిత్కి తనకి గ్లాస్ ఫ్యాక్టరీలో జరిగిన సంభాషణ చెప్పడం మొదలుపెట్టాడు మహేంద్ర. మహిత్ మాటలకు మహేంద్ర షాకింగ్గా చూస్తూ, నేను మీ అమ్మని పెళ్లి చేసుకోవడం ఏంటి? మతుండే మాట్లాడుతున్నావు నువ్వు? నాకు భార్య పిల్లలున్నారు, అలాగే తనకి పెళ్ళై భర్తున్నాడు, కొడుకువి నువ్వున్నావు, అయినా కూడా ఏంటి ఈ అర్థం పర్థం లేని మాటలు అన్నాడు మహేంద్ర అసహనంగా. హో, నీకు మా మమ్మీ గురించి ఏం తెలీదన్నమాట, గ్రేట్ అని చప్పట్లు కొట్టి, పెళ్ళయ్యాక ప్రేమించిన అమ్మాయి ఎలా ఉంది, ఎక్కడుంది అనే ఆలోచన లేకుండా ఉన్నావంటే you are really a great husband for your wife. But మా మమ్మీ గ్రేట్ వైఫ్ కాలేకపోయింది. ఆ మాటలకు కనుబొమ్మలో ముడివేసి విస్మయంగా చూశాడు మహేంద్ర. అవును, పెళ్ళయ్యాక మిమ్మల్ని మనసులో పెట్టుకొని భర్తతో సంతోషంగా కాపురం చేయలేకపోయింది. మిమ్మల్ని మర్చిపోలేక, భర్తకు దగ్గర కాలేక నరకం అనుభవించింది మమ్మీ. ఆ తర్వాత ఒకే ఊరు కావడం వల్ల ఎలానో మీ ఇద్దరి ప్రేమ విషయం డాడీకి తెలిసింది. I mean daddy కాని డాడీకి అని మహేంద్రను సూటిగా చూస్తుంటే అసహనంగా చూశాడు మహేంద్ర. దానికి తోడు మా మమ్మీ మీ మీద పిచ్చి ప్రేమతో నాకు మహిత్ అని పేరు పెట్టుకుంది కదా, దాంతో డాడ్ అనుమానం ఇంకా బలపడింది. అప్పటి నుండి రోజు నరకం చూపించేవాడట, తిట్టేవాడు, కొట్టేవాడు. కూతురు బాధ చూసి తట్టుకోలేక మా తాతయ్య విడాకులిప్పించారు. మహి చెప్తుంటే మహేంద్ర గుండెల్లో గుణపాలు గుచ్చుతున్నట్టుగా ఉంది. కళ్ళలో కన్నీటి చెమ్మచేరగా నమ్మలేనట్లుగా చూస్తున్నాడు. అంత బాధలోనూ అంత బాధలోనూ ఇన్నాళ్ళు నాకు తండ్రి లేని లోటు లేకుండా బ్రహ్మాండంగా పెంచింది. ఆ తర్వాత కూడా ముంబైలోనే ఉండడం వల్ల మమ్మీ లైఫ్లో జరిగిన ఈ ట్రాజెడీ ఊర్లో ఎవరికీ తెలీదు. అందుకే మీకు తెలిసుండకపోవచ్చు. మేబీ మీకు తెలిస్తే బాధపడతారని మామ్ తెలియకుండా జాగ్రత్త పడుండొచ్చు. నేను ఊరికి రాకపోయింటే నాకు మీ గురించి తెలిసేది కాదు. ఊర్లో ఇల్లు కట్టించాలని తవ్వుతుంటే మట్టిలో ఇనుప పెట్టెలో మా మమ్మీ అతి భద్రంగా దాచుకున్న మీ శిథిలమైన ఈ ప్రేమ జ్ఞాపకాలు బయటపడ్డాయి. తన చేతిలో ఫోటోలు, డైరీలు చూపిస్తూ, ఎనీవే నా కోసం ఎంతో చేసిన మా మమ్మీకి నేను ఏమి చేయలేకపోయాను. అందుకే మా మమ్మీ పిచ్చిగా ప్రేమించిన మిమ్మల్ని తనకి దగ్గర చేసి తన లైఫ్లో సంతోషం నింపాలనుకుంటున్నాను. సమాజానికి మీ పెళ్లి గురించి తెలియాల్సిన అవసరం లేదు. చెప్పడం ముగించి మహేంద్ర మొహంలోకి తీక్షణంగా చూస్తున్నాడు మహిత్. మహేంద్ర భారంగా ఒక నిట్టూర్పు విడిచి, సి మహిత్, మీ మమ్మీకి ఇలా జరిగినందుకు నాకు చాలా బాధగా ఉంది. బట్ అదంతా మీ మమ్మీ చేజేతులా చేసుకుంది. నా తప్పు ఏ మాత్రం లేదు. నా మీద నమ్మకం లేకుండా నా లైఫ్లో నుండి వెళ్ళిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకున్న మీ అమ్మ కోసం నా మీద నమ్మకంతో నా జీవితంలోకి వచ్చిన నా భార్యను నేను మోసం చేయలేను. సంవత్సరాల ప్రేమ కోసం ముప్పై మూడేళ్ల పెళ్లి బంధాన్ని నాశనం చేసుకోలేను. నువ్వు కూడా ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తే అందరికీ మంచిది. నాకు తెలుసు మిస్టర్ మహేంద్రవర్మ, మీ దగ్గర నుండి ఇదే సమాధానం వస్తుందని. కానీ మీకు వేరే ఆప్షన్ లేదు. మీరు మమ్మీని పెళ్లి చేసుకుని తీరాల్సింది. లేదంటే ఈ ఫోటోలు, మీ పర్సనల్ డైరీలు, లెటర్స్ అన్నీ మీడియాకి రిలీజ్ అయ్యి బిగ్ బ్రేకింగ్ న్యూస్గా వస్తాయి. అండ్ నేను మీ కొడుకుని అనే నిజం కూడా అందరికీ రివీల్ అవుతుంది. అప్పుడు ఈ సమాజం మిమ్మల్ని ఎలా చూస్తుంది? మీరు ఇన్నాళ్ళుగా కష్టపడి సంపాదించుకున్న మీ పేరు, పరువు, ప్రతిష్టలు క్షణాల్లో గంగలో కలిసిపోతాయి. అంతెందుకు, మీ ప్రాణసతి వైదేహి గారు నిజం తెలిసి మీరు చేసిన మోసాన్ని తట్టుకోలేక తన గుండె ఆగిపోతుంది. మహిత్ మాటలకు షాక్తో కళ్ళు పెద్దవయ్యాయి మహేంద్రకి. అవును అంటూ మహేంద్ర వైపు చూస్తూ అతని చుట్టూ తిరుగుతూ, మీరు నేను చెప్పిన దానికి ఒప్పుకోకపోతే జరగబోయేది ఇదే. మా మామ్ కోసం నేను ఏం చేయడానికైనా వెనుకాడను. హాయిగా ప్రణయ సాగరంలో మునిగి తేలక ఈ ప్రళయం అవసరమా చెప్పండి అంటుంటే మహేంద్ర సీరియస్గా చూస్తూ, షటప్ మహిత్, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. ఈ వయసులో మళ్ళీ పెళ్ళంటే ఎంత సిగ్గుచేటు. మీ అమ్మ కూడా ఈ పనిని అస్సలు సహించదు. నాకు తెలుసు, కానీ తన హ్యాపీనెస్ కోసం చేయక తప్పట్లేదు డాడ్. డాడ్ అనే పదాన్ని ఒత్తి పలుకుతూ అంటుంటే ఆ పిలుపు భరించలేనట్టు చిరాకుగా మొహం తిప్పుకున్నాడు మహేంద్ర. ఏంటి డాడ్, నేను డాడ్ అని పిలిస్తే భరించలేకపోతున్నారా? మీ కొడుకు అభిమన్యు పిలుపు తీయగా ఉంటే ఈ మహిత్ పిలుపు చేదుగా ఉందా? నేను మీ పెద్ద కొడుకును డాడ్. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం ఇదే. మీకు మూడంటే మూడు రోజులు టైం ఇస్తున్నా మా మామ్తో పెళ్ళికి మెంటల్గా మిమ్మల్ని మీరు రెడీ చేసుకోవడానికి. నెక్స్ట్ కాల్ కోసం వెయిట్ చేయండి. తెలుసు కదా, కాల్ లిఫ్ట్ చేయకపోయినా, నేను చెప్పిన ప్లేస్కి చెప్పిన టైంకి రాకపోయినా మీ పర్సనల్స్ అన్నీ లీక్ అవుతాయి. అంత రిస్క్ మీరు తీసుకోరు అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం మన మీట్లో మీరు అఫీషియల్గా నా డాడ్ అయిపోతారు. బాయ్ డాడ్ అని సైడ్ స్మైల్ ఇస్తూ స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు మహిత్. ఇది జరిగింది చెప్పడం ముగించాడు మహేంద్ర. అంతా విన్న అభికి మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. మహిత్ నుండి ఇలాంటి ట్విస్ట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కోపంతో అతని మొహం ఎర్రగా మారి ఫ్రస్ట్రేషన్తో చైర్ హ్యాండిల్ని గట్టిగా పట్టుకున్నాడు. అతని తల్లి హ్యాపీనెస్ కోసం నా ఫ్యామిలీని అతలాకుతలం చేస్తాడా?
ఈ అభిమన్యు ఉండగా అది జరగదు. డాడ్ మూడు రోజులు అన్నాడు కదా వాడు అని అడిగాడు. హా అభి అని మహేంద్ర అనడంతో ఆల్రెడీ టూ డేస్ అయిపోయాయి, అంటే రేపే. వాడు మీ బ్లడ్ కాకపోయింటే వాడు ఈ పాటికే నా చేతుల్లో అయిపోయేవాడు. మీరేం వరి అవ్వకండి డాడ్, నేను చూసుకుంటాను. ఆ మహిద్వర్మ అనుకున్నది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని కోపంతో పళ్ళు నూరుతూ ఉంటే, కానీ అభి వాడికి ఎలాంటి ప్రమాదం అని మహేంద్ర మాట పూర్తయ్యేలోపే ఎలాంటి ప్రమాదం తలపెట్టను డాడ్, మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు చిన్నగా నవ్వుతూ. నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి. వాడు అనుకున్న దానికోసం ఎంతకైనా తెగించేలా ఉన్నాడు. నా లైఫ్లో ఇలాంటి పరిస్థితి ఒకటి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు అభి బాధగా అంటున్న మహేంద్రను చూస్తూ. మీరు ఈ విషయం గురించి మర్చిపోయి నిశ్చింతగా ఉండండి డాడ్, ఈ పరిస్థితి నుండి మిమ్మల్ని బయటపడేయడానికి మీ కొడుకున్నాడు అన్నాడు. అలాగే అభి మహేంద్ర గర్వంగా చూస్తూ సంతోషంగా అతన్ని హత్తుకున్నాడు. ఇద్దరూ కారులో ఇంటికి స్టార్ట్ అయ్యారు. శ్రీవాణి గురించి మహి చెప్పినప్పటి నుండి మనసు మనసులో లేదు మహేంద్రకు. పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటుంది అనుకున్నాడు. కానీ అన్ని కష్టాలు అనుభవించి ఒంటరిగా మిగిలిపోతుందని అతను అనుకోలేదు. అలా అని ఆమెను మళ్ళీ కలవాలని కూడా అనుకోవట్లేదు. భారంగా సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అభి డ్రైవ్ చేస్తూ మహేంద్ర వైపు చూశాడు. మహేంద్రకి ధైర్యం చెప్పాడు. కానీ ఈ క్రిటికల్ సిచ్యువేషన్ని ఎలా డీల్ చేయాలో అంతు పట్టట్లేదు అతనికి. ఆలోచిస్తూనే డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరుకున్నారు. ఫ్రెష్ అయి డిన్నర్ చేసేసి గదిలోకి వచ్చిన అభి బాల్కనీ రైలింగ్కి ఆనుకొని ఆకాశంలోకి చూస్తూ ఆలోచనలో మునిగిపోయాడు. హలో శ్రీవారు, ఏం ఆలోచిస్తున్నారు? ఆరు గొంతుకి ఆలోచనల నుండి తేరుకొని వెనక్కి తిరిగి ఈ శ్రీమతి గురించి ఆలోచిస్తున్నా అన్నాడు. ఆరు అతని మొహంలోకి తదేకంగా చూసి, ఇలా రండి, మీకు దిష్టి తీస్తాను అని అతని చేయి పట్టుకుని వెలుగులోకి తీసుకొచ్చింది. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి అని ఉప్పు ఎండుమిర్చి పట్టుకున్న చెయ్యి అతని చుట్టూ తిప్పుతూ దిష్టి తీస్తూ ఉంటే చిరునవ్వుతో చూస్తున్నాడు అభి. దిష్టి తీసి ఈరోజైనా కాస్త త్వరగా పడుకోండి అని చెప్పి ఆరు బయటికి వెళ్ళగా, ఈరోజు త్వరగా పడుకుంటే ఎలా, అస్సలే పడుకోను తనలో తానే నవ్వుకుంటూ బెడ్పై కూర్చున్నాడు అభి. మహీద్ ఏం చేయబోతున్నాడు? వాడు డాడ్కి చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా వాడు రేపు పెళ్లి చేయడానికి రెడీ అయ్యాడు. వాడి నుండి డాడ్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేయాలి. కానీ ఎలా? అభి థింక్, ఏదో ఒక సొల్యూషన్ దొరక్కపోదు అని తలపట్టుకుని ఆలోచిస్తూ సడన్గా ఏదో అనుమానం వచ్చి వెంటనే ఫోన్ తీసుకుని భార్గవ్కి కాల్ చేసి విషయం చెప్పాడు. ఓకే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను అని భార్గవ్ ఫోన్ పెట్టేయడంతో బెడ్పై వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు అభి. కాసేపు వసుధ వాళ్లతో మాట్లాడి గదిలోకి వచ్చింది ఆరు. పడుకున్నారా, గుడ్ బాయ్ అని డోర్ పెట్టేసి లైట్ ఆఫ్ చేసి అతని కౌగిలిలో హాయిగా ఒదిగిపోయింది ఆరు. మహి తన ఫోన్లో శ్రీవాణి ఫోటో చూస్తూ, నీ ప్రేమను దూరం చేసుకొని ఇన్నాళ్ళు నీలో నువ్వే చాలా కుమిలిపోయావు మమ్మీ. ఇకపై నీకు ఆ బాధ ఉండదు, నీ లైఫ్ హ్యాపీగా మారబోతుంది అని ఆమె ఫోటో గుండెకు హత్తుకొని ఎమోషనల్ అయ్యాడు. Sir butter milk. Shankar రావడంతో ఫోన్ పక్కన పెట్టి గ్లాస్ చేతిలోకి తీసుకున్నాడు. సార్ ఇంకా ఏమైనా ఇమ్మంటారా? ఏం వద్దు శంకర్, వెళ్ళి రెస్ట్ తీసుకో, మార్నింగ్ తెల్లారలోపే మనం స్టార్ట్ అవ్వాలి. అలాగే సార్ అని తలాడించి ఖాళీ చేసిన గ్లాస్ తీసుకుని వెళ్ళిపోయాడు శంకర్. ఫోన్ రింగ్ అవడంతో మత్తుగా కళ్ళు తెరిచిన ఆరు పక్కన అభి లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకుంది. స్క్రీన్పై అభి నెంబర్ చూసి ఈయన ఫోన్ చేస్తున్నారేంటి అని అనుమానంగా చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో ఆరు, బయట వెంకట్ కార్లో వెయిట్ చేస్తున్నాడు, త్వరగా బయటకొచ్చి కారెక్కు. ఏంటభి ఏమైంది, ఇంతకీ నువ్వెక్కడున్నావు? కంగారుగా అడిగింది ఆరు. ఏం కాలేదు, నువ్వు వచ్చేది నా దగ్గరికి కానీ బయటకు వెళ్ళు, బాయ్ అని అభి ఫోన్ పెట్టేయడంతో టైం చూసి లెవెన్ దాటింది. ఈ టైంలో ఎక్కడికి రమ్మంటున్నారు, ఆయన ఎక్కడున్నారు అని ఆలోచిస్తూనే జుట్టు సరిచేసుకుంటూ బయటికి నడిచింది. మేడం అని వెంకట్ డోర్ తీయడంతో ఎక్కి కూర్చుంది. ఎక్కడికి వెంకట్ అని అడగబోయి వద్దులే వెళ్ళాక తెలుస్తుంది అనుకుంటూ నిద్రను ఆపుకొని విండోలో నుండి బయటికి చూస్తూ ఉంది. కాసేపటికి ఫామ్ హౌస్ రూట్లో కారు వెళ్తుంటే ఫామ్ హౌస్లో ఉన్నారా, హాయిగా ఇంట్లో పడుకోక ఈ మధ్యరాత్రి ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ఆలోచనల్లో ఉండగానే ఫామ్ హౌస్కి రీచ్ అయ్యారు. ఆరు కారు దిగగానే లోపలికి వెళ్ళండి మేడం బాయ్ అని చెప్పి వెంకట్ కారులో వెళ్ళిపోగా గేట్ తీసుకుని లోపలికొచ్చింది ఆరు. ఎక్కడున్నారు ఈయన అని చుట్టూ చూస్తూ ఎంట్రన్స్ దగ్గరికి రాగానే పైనుండి గులాబీ రేకుల వర్షం ఆమెపై కురవడంతో ఆశ్చర్యంతో నవ్వుతూ పైకి చూసిన తనకి టెర్రస్ పై నుండి టబ్తో పూలు గుమ్మరిస్తున్న అభి కనిపించాడు. ఆరు సంతోషంతో చిన్న పిల్లలా నవ్వుతూ ఆ పూల వర్షాన్ని ఎంజాయ్ చేస్తుంటే నవ్వుతూ చూస్తూ పువ్వులన్నీ గుమ్మరించి మెల్లిగా పైకొచ్చాయి అని కేకేశాడు అభి. అలాగే అంటూ మురిసిపోతూ లోపలికి వెళ్ళిన ఆరుకి ఎర్ర గులాబీ రేకులతో నిండిన మెట్లు స్వాగతం పలికాయి. వాటిపై ఒక్కో అడుగు వేస్తూ ఎగ్జైటింగ్గా పైకి వెళ్ళిన ఆరు అభి అరేంజ్ చేసిన సర్ప్రైజ్కి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. టెర్రస్ మొత్తం వైట్ రెడ్ గులాబీ రేకులు పరుచుకుని బెలూన్స్తో అలంకరించి టెర్రస్ మధ్యలో అందుకునేంత ఎత్తులో హ్యాపీ బర్త్డే my ఆరు అని గోల్డెన్ లైట్స్తో అందంగా వెలిగిపోతుంది. దాని ముందు డబుల్ కాట్ బెడ్, నలువైపులా పైనుండి వేలాడుతున్న వైట్ నెట్ క్లాత్, బెడ్పై తెల్లని పరుపు మీద ఎర్ర గులాబీ రేకులతో I love you అని రాసి ఉంది. దాని ముందు అభి చేతులు కట్టుకుని ఆమెని చిరునవ్వుతో ప్రేమగా చూస్తున్నాడు. ఆ అందమైన సర్ప్రైజ్కి ఆరు కళ్ళనీళ్లతో మెల్లిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని హత్తుకుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఇన్ని టెన్షన్ల మధ్య ఆరు బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేయబోతున్నాడు? మహేంద్ర ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయబోతున్నాడు?
అభి మహి ఎదురు పడనున్నారా? ఇద్దరి మధ్య రణం మొదలవనుందా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.